హైదరాబాద్ సరూర్ నగర్ లో Kidney Racket వెలుగు చూసింది. సరూర్ నగర్ లోని ప్రైవేట్ హాస్పిటల్లో నలుగురికి కిడ్నీ మార్పిడి ఆపరేషన్స్ చేశారు వైద్యులు. అనుమతి లేకుండా ఆపరేషన్లు చేస్తున్నారన్న పక్కా సమాచారంతో డిఎంహెచ్ఓతో పాటు పోలీసులు హాస్పిటల్లో తనిఖీలు చేశారు. డబ్బులు ఆశ చూపి పక్క రాష్ట్రాల వారికి ఆపరేషన్లు నిర్వహించారు వైద్యులు. ఆసుపత్రి యాజమాన్యంతో వైద్యులు కుమ్మక్కై ఈ ఆపరేషన్స్ నిర్వహించినట్లుగా పోలీసులు వెల్లడించారు. కిడ్నీ ఆపరేషన్స్ చేసిన కర్ణాటక, తమిళనాడు వాసులను గాంధీ ఆసుపత్రికి తరలించారు. అమాయకులకు టోక్రా వేసి వైద్యులు కిడ్నీ ఆపరేషన్లు నిర్వహిస్తున్నట్లుగా పోలీసులు నిర్ధారించారు. రైట్, హైదరాబాద్ సరూర్ నగర్ లో Kidney Racket వెలుగు చూసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కిరణ్, అంటే ఎటువంటి అనుమతులు లేకుండా కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అసలు ఒక కిడ్నీ మార్పిడి చేయాలంటే ఎటువంటి అనుమతులు ఉండాలి?
రటక్షయ, సరూర్ నగర్ లో కిడ్నీ మార్పిడి రాకెట్ వెలుగు చూసింది. ప్రస్తుతానికి మనము సరూర్ నగర్ లోని డాక్టర్స్ కాలనీలో ఉన్నాము. డాక్టర్స్ కాలనీలోని ఎక్కడైతే Alakananda multi super speciality hospital, ఇది పేరుకే కేవలం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, కానీ ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతులు లేవు. గడిచిన కొద్ది కాలం కూడా అలకానంద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పేరు పైన ఇందులో రాకెట్ దందా, కిడ్నీ రాకెట్ దందా కొనసాగుతుంది. ఈ విషయం వెలుగు చూసిన తర్వాత ఒక్కసారిగా ఇటు అధికార యంత్రాంగం అంతా కూడా దాడులు చేయడం, అలాగే హాస్పిటల్ అయితే ప్రస్తుతం సీజ్ చేశారు. ఈ క్రమంలో హాస్పిటల్ యాజమాన్యం కావచ్చు, తర్వాత ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా ఎస్కేప్ లో ఉన్నారు. అలకానంద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇతర రాష్ట్రాల నుంచి కిడ్నీ సంబంధించి మార్పిడి అంటే ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎలాంటి అనుమతులు లేకుండా నలుగురు, ఇద్దరు డోనర్స్ అలాగే ఇద్దరు రిసీవర్స్, మొత్తంగా నలుగురికి కిడ్నీ మార్పిడి చేస్తుండగా విశ్వసనీయ సమాచారం వచ్చింది. ఈ క్రమంలో సమాచారం అందుకున్న ఎల్బీ నగర్ ఏసీపీ, అలాగే రంగారెడ్డి జిల్లా డిఎంహెచ్ఓ, అలాగే డిప్యూటీ డిఎంహెచ్ఓ, అలాగే జిహెచ్ఎంసీ అధికారులు సరూర్ నగర్ పోలీసులతో ఈ హాస్పిటల్ అలకానంద హాస్పిటల్ చేరుకొని తనిఖీలు చేపట్టారు. తనిఖీలు చేపట్టిన క్రమంలో అమాయకులు ఎవరైతే ఉన్నారో వారిని ఆసరాగా చేసుకొని ఈ అలకానంద హాస్పిటల్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉంటారో వారు కిడ్నీ రాకెట్ దందా కొనసాగిస్తున్నారని ఇన్ఫర్మేషన్ అందింది. ఇతర రాష్ట్రాలకు చెందిన అమాయకులకు డబ్బులు ఆశ చూపి పక్క రాష్ట్రానికి చెందిన డాక్టర్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న హాస్పిటల్లో వాళ్ళంతా కుమ్మక్కై కిడ్నీలను విక్రయించి డబ్బులు దండుకుంటున్నారన్న సమాచారం బేస్ చేసుకుని అధికారులు రైడ్ చేశారు. ఈ విషయం బయటికి వెలుగు చూడడంతో ఇటు మెడికల్ ఆఫీసర్స్ ఎవరైతే హాస్పిటల్ వద్ద చేరుకొని పోలీసుల సహ సహకారంతో విచారణ చేపట్టడంతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వీరందరినీ కూడా రెస్క్యూ చేశారు. ఇందులో ఉన్న నలుగురు ఎవరైతే ఇద్దరు డోనర్స్ అలాగే ఇద్దరు రిసీవర్స్ కిడ్నీకి సంబంధించిన ట్రాన్స్ప్లాంటేషన్ ఎక్కడైతే జరుగుతుందో వారిని గాంధీ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. అయితే ట్రీట్మెంట్ మధ్యలోనే ఆపారు. ఎందుకంటే అధికారులు రైడ్ చేస్తున్న క్రమంలో ట్రీట్మెంట్ మధ్యలోనే ఆపారు. హాస్పిటల్లో అందుబాటులో లేరు వైద్యులు కావచ్చు, అలాగే సిబ్బంది కూడా. వీళ్ళంతా కూడా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తులుగా పోలీసులు కావచ్చు, అలాగే అధికారులు కూడా నిర్ధారణకు వచ్చారు. అయితే ఈ విషయం తెలుసుకోగానే వెంటనే డిఎంహెచ్ఓ, అలాగే ఇటు డిప్యూటీ డిఎంహెచ్ఓ కావచ్చు, జిహెచ్ఎంసీ, అలాగే సరూర్ నగర్ పోలీసుల సహాయంతో ఎల్బీ నగర్ ఏసీపీ నేతృత్వంలో అల్కానంద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో రైడ్ చేశారు. ఈ హాస్పిటల్కి కేవలం తొమ్మిది పడకలకు సంబంధించిన పర్మిషన్ మాత్రమే ఉంది. కానీ ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా చలమణవుతుంది గత కొంతకాలంగా. సో ఇందులో ఎలాంటి అనుమతులు లేవు. వీరికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే కూడా ప్రభుత్వం నుంచి మెడికల్ సంబంధించిన అనుమతులు కూడా అవసరం ఉంటుంది. అయితే ఈ డోనర్స్ కావచ్చు, రిసీవర్స్ కావచ్చు, వారిని అబ్జర్వేషన్ లో ఉంచాలి, వారికి సంబంధించిన పక్కా ఆధారాలు ఉండాలి. వారు ఏ ఏ వారు ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్న క్రమంలో ఎలాంటి అనుమతులు తీసుకున్నారో, అలాగే ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు ఉంటాయి, వీటన్నిటిని కూడా పరిశీలించాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ఇవంతా కూడా రంగారెడ్డి జిల్లా డిస్టిక్ మెడికల్ డిఎంహెచ్ఓకి సంబంధించిన అనుమతులు కూడా తప్పనిసరి అవసరం ఉంటుంది. వారి పర్యవేక్షణలో కావచ్చు, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రన్ కావాలంటే కూడా ఇలాంటి చికిత్స చేయాలంటే కూడా ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. So Alaknanda multi speciality hospital మాత్రం ఎలాంటి అనుమతులు తీసుకోకుండా కిడ్నీస్ కి సంబంధించి ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం అనేది ఇది చట్టరీత్యా నేరం. కాబట్టి Kidney Racket ఎక్కడైతే గుట్టురట్టయిందో ఈ క్రమంలో అధికారులు ఒక్కసారిగా దాడులు నిర్వహించారు. దాడులు నిర్వహించిన క్రమంలో తమిళనాడు అలాగే వీరంతా కూడా కర్ణాటక సంబంధించిన రాష్ట్రాలకు చెందిన ఇద్దరు వ్యక్తులు కిడ్నీలు ఇచ్చేందుకు వారు ఈ హాస్పిటల్కి వచ్చారు. వారు గత కొంతకాలంగా అబ్జర్వేషన్ లో ఉన్నారు. అలాగే ఇద్దరు కూడా మరొక ఇద్దరు వ్యక్తులకు కిడ్నీలు ఇస్తా ఉన్నారు. సో ఇద్దరు ట్రాన్స్ప్లాంట్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు రిసీవర్స్, ఈ నలుగురు కూడా సర్జరీ చేసిన క్రమంలో వీరికి ఎలాంటి అనుమతులు లేవని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన క్రమంలో డిఎంహెచ్ఓ నేతృత్వంలో పోలీసులు అలాగే అధికారులు కూడా రైడ్ చేశారు. రైడ్ చేసిన క్రమంలో హాస్పిటల్లో ఉండాల్సిన వైద్యులు అంటే వారి ప్రాణాలకు ముప్పు ఉంటుంది. ఎందుకంటే వారు అబ్జర్వేషన్లో ఉండాల్సి ఉంటుంది. అలాగే వారికి ఏదైనా జరిగితే వారి బాధ్యత కూడా పూర్తి మేనేజ్మెంట్ ఉంటుంది. కానీ వైద్యులను కూడా పక్క రాష్ట్రాల నుంచి తీసుకురావడం అనేది, అలాగే పక్క రాష్ట్రాల నుంచి కూడా ఈ డోనర్స్ అలాగే రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో ఇదంతా కూడా ఒక చైన్ సిస్టమ్ లాగా గడిచిన కొంతకాలంగా అలకానంద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వీరంతా కూడా రాకెట్ కిడ్నీకి సంబంధించిన రాకెట్ కూడా నడిపిస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకున్న అధికారులు రైడ్ చేశారు. అయితే వీరిపైన కూడా కేసులు నమోదు చేశారు. అల్కానంద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సంబంధించి కూడా మేనేజ్మెంట్ ఎవరైతే ఉంటారో వారిపైన ప్రస్తుతం సరూర్నగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే ప్రస్తుతం అయితే సీజ్ చేశారు. సో ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో, ఇద్దరు డోనర్స్ అలాగే ఇద్దరు రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వారిని అంబులెన్స్ సహాయం ద్వారా గాంధీ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. వారి యొక్క ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం వారి యొక్క స్టెబిలిటీ కావచ్చు, అలాగే వారి యొక్క కిడ్నీకి సంబంధించిన ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేస్తున్న క్రమంలో పూర్తిగా నిర్వహించకుండా వైద్యులు ఎక్కడైతే ఎస్కేప్ అయ్యారో, సిబ్బంది ఎస్కేప్ అయ్యారో వారికి సంబంధించి కూడా వివరాలు సేకరిస్తా ఉన్నారు. నలుగురు మాత్రం ప్రస్తుతం గాంధీ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. సరూర్నగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సో ఇతర రాష్ట్రాల నుండి డాక్టర్స్ ఏ విధంగా వచ్చారు, వారి యొక్క సర్టిఫికేట్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారు నిజంగానే డాక్టర్సా లేదంటే వీరు గతంలో ఎలాంటి Kidney Racket నడిపారు అనేది మాత్రం పోలీసులు ఎంక్వైరీ కొనసాగిస్తున్నారు. సో నలుగురు ఎవరైతే ఉన్నారో ఇద్దరు డోనర్స్ ఉన్నారు, అలాగే ఇద్దరు రిసీవర్స్ ఉన్నారు. కాబట్టి వారి యొక్క తమిళనాడు కర్ణాటక రాష్ట్రానికి చెందిన వారు ఉన్నారు కాబట్టి వారు ఎంతకాలంగా ఇక్కడ ఉంటున్నారు, అలాగే వారికి సంబంధించిన ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. సో ఓవరాల్ గా ప్రస్తుతం అయితే అల్కానంద హాస్పిటల్ అనేది సీజ్ అయింది. ఇందులో సిబ్బంది ఎవరు కూడా లేరు, వైద్యులు కూడా ఎవరు అందుబాటులో లేరు. ప్రస్తుతం అయితే సరూర్నగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. వాస్తవంగా ఒక డోనర్ రిసీవర్ కి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే వాటికి సంబంధించి కూడా అనుమతులు ఉండాల్సి ఉంటుంది. ఒక హాస్పిటల్ వెళ్ళాలన్నా కూడా వారికి సంబంధించిన వివరాలు అందజేయాల్సి ఉంటుంది. అలాగే ట్రాన్స్ప్లేషన్ కావచ్చు, అలాగే డోనర్ స్వతహాగా ఇస్తున్నారా లేదంటే బలవంతంగా ఉందా, లేదంటే ఇదేమన్నా రాకెట్ వీరి వెనక ఉన్న కొంతమంది వ్యక్తులు బలవంతంగా ఈ ఇలాంటి ఈ రాకెట్ ఎక్కడ కిడ్నీ రాకెట్ లో వీరిని దించుతున్నారా అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంటుంది. కాబట్టి పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ఎవరైతే ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన సర్జరీ చేస్తున్న డాక్టర్స్ ఎస్కేప్ లో ఉన్నారు, వారిని అదుపులోకి తీసుకుంటే మరిన్ని వివరాలు తెలుస్తుంటాయి. అలాగే నలుగురు అయితే గాంధీ హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి వారి నుంచి కూడా వివరాలు సేకరించాల్సి ఉంటుంది. ప్రస్తుతం అల్కానందకు సంబంధించిన హాస్పిటల్ సీజ్ అయింది, వారిపైన కూడా కేసు నమోదైంది కాబట్టి సరూర్నగర్ పోలీసులు వివిధ కోణాల దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
కిరణ్, అసలు ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చెయ్యాలి అంటే ఏ హాస్పిటల్కైనా ఎటువంటి అర్హత ఉండాలి అంటారు? డాక్టర్స్ ఏం చెప్తూ ఉన్నారు?
వాస్తవంగా ఏదైనా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే కూడా ప్రభుత్వం నుండి చాలా ఖచ్చితమైన అనుమతులు అవసరం ఉంటుంది. సో ఎలాంటి హాస్పిటల్ అయినా, అంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లాంటి ప్రస్తుతం ఇప్పుడు Kidney Racket వెలుగు చూసిన అల్కానంద విషయానికి వస్తే ఈ పేరుకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. సో ఇందులో చేసేదంతా కూడా Kidney Racket దందా. అంటే ప్రభుత్వం నుండి మొదట అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ అనుమతులు కూడా చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒక న్యూరో డిపార్ట్మెంట్ కావచ్చు, వాటికి సంబంధించిన డాక్టర్స్ ఎవరైతే ఉంటారో స్పెసిఫిక్ స్పెషలైజ్డ్ ఉంటారు. ఎందుకంటే వారి నుంచి వారికి కూడా ఇండియన్ మెడికల్ ఆఫ్ కౌన్సిల్ నుంచి కూడా అనుమతులు ఉంటాయి. సో వారు కూడా స్పెషలైజ్డ్ ఉంటారు. ఈ సర్జరీ నిర్వహించాల్సిన, అలాగే కిడ్నీకి సంబంధించి ట్రాన్స్లేట్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా ఒక hospital, multi speciality hospital kidney transplant చేస్తుందంటే వాటి నుంచి అనుమతులు ఉంటాయి. అలాగే ఆ హాస్పిటల్కి సంబంధించి కూడా అధునాతనమైన వెసులుబాటు కావచ్చు, అలాగే దీనికి సంబంధించి సదుపాయాలు కూడా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఈ హాస్పిటల్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసే వెసులుబాటు ఉంటుందన్న ఏదైతే పర్మిషన్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా nominants Indian medical of science నుంచి కూడా అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం అయితే అల్కానంద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాత్రం ఇందులో ఎలాంటి అనుమతులు తీసుకోలేదు.
రైట్.
ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి అనుమతులు రాకపోవడం, అలాగే ఇదంతా కూడా వెలుగు చూసిన క్రమంలో Kidney Racket నడుస్తుందన్న దందా కొనసాగుతుందన్న ఏదైతే ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకున్న అధికారులు అయితే ప్రస్తుతం రైడ్ చేయడం అనేది కలకలం రేపింది. కాబట్టి పోలీసులు అయితే వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు.